సో, కళ్ళు పెయిన్ ఉండటం గానీ, అంటే ఇప్పటి వరకు అలవాటు లేదు. సో, కొత్తగా ఇప్పుడు చేయటం స్టార్ట్ చేశారనుకోండి, కళ్ళు పెయిన్‌గా ఉండటం కానీ, ఇప్పుడు ఇందాక నీరు కారటం గానీ, అట్లాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా జనరల్‌గా?
నీళ్లు కారడం అనేది న్యాచురల్గా I washing process.
Okay. హ్మ్.
నీళ్లు కారడం అనేది న్యాచురల్ I washing process అది.
<clears throat> హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఐబాల్స్ క్లీన్ అవుతాయి.
హ్మ్.
మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదైనా డస్ట్ పడింది అనుకోండి, ఆ డస్ట్ క్లీన్ చేయడానికి సపరేట్గా మీరేం పెద్ద యాక్టివిటీ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నీళ్ళు కారితే క్లీన్ అవుతాయి. ఓకే. నెక్స్ట్ మీరు అన్నట్టుగా ఈ స్ట్రెయిన్ అనేది ఏమీ ఉండదు.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ అది రిలాక్స్ అవుతుంది.
హ్మ్.
చెప్పండి.
సో, మామూలుగా ఇట్లా మీరు చెప్పిన ఎక్సర్‌సైజ్ గానీ, ఈ దీపంకి సంబంధించిన ఎక్సర్‌సైజ్ కానీ చేస్తున్నారు. ఓకే. వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కంటికి సంబంధించి ఇందాక కాలర్ చెప్పినట్టు షార్ట్ విజన్ గానీ, లాంగ్ విజన్ గానీ, కొంతమంది శుక్లాలొస్తాయి. ఆపరేషన్‌కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుంది. సో, అవన్నీ క్యూర్ అయిపోతాయా? నార్మల్ స్టేజ్‌కొస్తారా? ఒకవేళ తర్వాత గనక ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఎక్సర్‌సైజ్‌లు ఏదైతే ఉందో ఆపేశారు వాళ్ళ వాళ్ళ కారణాల రీత్యా.
100
మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా? ఎట్లా ఎట్లా డిఫైన్ చేస్తారు మీరు?
ఒకటండి.
తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో. <clears throat> హలో.
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నరసింహ అండి, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాం అండి.
హ్మ్. ఓకే నరసింహ గారు, ప్రాబ్లం ఏంటో ఓం ప్రకాష్ గారికి చెప్పండి.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే అండి. నమస్తే అండి. చెప్పండి.
ఏమంటే మాకు సార్, మాకు నైట్ బ్లైండ్నెస్ ఉందండి,
చెప్పండి. చెప్పండి, వింటున్నాను. ఓకే. ఓకే.
గ్లకోమా ఉందండి.
ఓకే.
రే చీకటి.
రేజ్
ఏంటండి అసలు అర్థమవుతలేదండి, ఇది చూపు తగ్గిపోతుంది సార్.
అంటే ఎప్పటి నుంచి ఉందండి?
ఇది ఇప్పటి నుంచి నాకు పుట్టుకలోంచినేమో నైట్ బ్లైండ్నెస్ ఉంది సార్. నైట్ బ్లైండ్నెస్ అంటే ఒక 20 సంవత్సరాల క్రితం గ్లకోమా వచ్చిందండి.
ఓకే.
అప్పటి నుంచి నా పతనం ప్రారంభమైందండి.
ఓకే. ఇప్పుడు
మొత్తం అలా రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతున్నానండి. దంపుడు బియ్యం తింటున్నానండి, ఏదో కొంతవరకు వెళ్తుంది కానీ అండి కష్టపడిపోతుందండి. చూపు మనుషులు ఊళ్ళ నుంచి ఎలా పోవడం అండి, బస్సుల మీద పేరు చెప్పలేకపోవడం, ఇలా చాలా ఇబ్బంది పడుతున్నాను సార్.
ఓకే. మీ వయసు ఎంతండి?
అదండి. ఏ సార్?
మీ వయసు ఎంత?
50 సంవత్సరాలు సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంకా వేరే మెడికేషన్ ఏమైనా వాడుతున్నారా మీరు?
మెడికేషన్ వేసుకున్నా ఏం పని అవుతలేదు సార్.
ఓకే.
చాలా డబ్బులు అయిపోయినాయండి. ఆపరేషన్ కూడా చేయించుకున్నానండి, గ్లోకోమాకి ఆపరేషన్ చేయించుకున్నాను సార్.
చెప్పండి.
ఇది ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో కూడా చేయించుకున్నాను సార్. మీకు చూపు రాదు, 100% సర్టిఫికెట్ కూడా ఇచ్చేసారు సార్ నాకు.
ఓకే. ఓకే.
ఏంటండి ఏం అర్థమవుతలేదు నాకు. భవిష్యత్తు బాగుంటుంది అంటారా లేకపోతే ఇది ఇంతే అంటారా? ఏంటి మీకు కరెక్ట్గా చెప్పాలండి. మీరు ఆశ వచ్చినట్టు ఉండకుండా మీరు వాస్తవం చెప్తారనుకోండి, నా వాళ్ళు ఎంతోమంది అభాగ్యులు ఉంటారండి, వాళ్ళందరికీ మీరు మంచి బాగా జీవించే వాళ్ళు అవుతారండి. మీరు
ఓకే. ఓకే. సో ఇప్పుడు మీరు ఈ ప్రోగ్రామ్ మీరు స్టార్టింగ్ చూస్తున్నారని?
వాస్తవం చెప్పండి
హలో.
హలో.
సార్. చెప్పండి సార్, చెప్పండి.
ఈ ప్రోగ్రాము మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారా?
సార్ చూస్తున్నాను సార్.
మీకు ఫస్ట్ నేను దీపం గురించి చెప్పాను కదా. అయితే మీరేం చేయాలంటే మీరు డేలోనే చేయాలి, ఎందుకంటే మీరు నైట్లో చేయడం కుదరదు కాబట్టి మీరు డేలోనే చేయాలి. కాకపోతే ఏంటంటే మీరు రూమ్ మొత్తం డార్క్ చేసుకోవాలి. ఇప్పుడంటే ఏ విధంగా అయితే నైట్ బ్లైండ్నెస్ సమస్యలు ఉన్నాయో వాళ్ళు నైట్లో చేయలేరు కాబట్టి వాళ్ళు డేలోనే నైట్ లాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే విండోస్కి కర్టెన్స్ వేసుకోవడం, డార్క్ కర్టెన్స్ వేసేసుకోవడం, రైట్, అన్నీ క్లోజ్ చేసేసుకోవడం చేయడం.
హ్మ్.
సో డేలో చేసినా కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే యూజువల్గా అయితే నైట్లో ప్రిఫరబుల్, ఎందుకంటే మనం ఇంకా దాన్ని ఇన్సోమ్నియాతో అటాచ్ చేసాం కాబట్టి డబుల్ బెనిఫిట్ రావాలనే ఉద్దేశంతో మనం అది నైట్ చెప్పాము.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఇందాక కాలర్ లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు వాళ్ళు నైట్లో చేయలేరు, రేచీకటి సమస్య నైట్లో చేయలేరు, కనిపించదు.
హ్మ్. అవును. రే చీకటి సమస్య ఉన్నవాళ్ళు నైట్ కనిపించదు కాబట్టి, విజన్ క్లియర్ ఉండదు కాబట్టి
యా, కాబట్టి వాళ్ళు డే టైంలో చేయాలి.
ఓకే.
కాకపోతే ఆ రూమ్ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో దాన్ని నైట్ లాగా క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే డోర్ క్లోజ్ చేయాలి, విండో క్లోజ్ చేస్తే గ్లాస్ ఉంటే మళ్ళీ లైట్ వస్తుంది.
ఓకే. హ్మ్.
సో దానికి డార్క్ కర్టన్స్ వేసేసుకోవాలి.
హ్మ్.
వేసేసుకొని సేమ్ నైట్ లాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసేసుకొని చేసినట్లయితే వాళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
హ్మ్.